నమస్తే వైసీపీలోకి వెళ్తున్నా అని ప్రచారం చేస్తున్న వారికి మీడియా ద్వారా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ యనమల కృష్ణుడు వివరణ ఇచ్చారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నలభై సంవత్సరాల నుండి తెలుగుదేశం పార్టీలో ఉన్న పార్టీలోనే ఉంటా అని ఇటువంటి తప్పుడు వార్తలను మాటలను నమ్మవద్దని తెలిపారు నా స్వగ్రామం ఏ నగరం ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ పెట్టినప్పుడు మొట్టమొదటిగా జెండా కట్టింది మా గ్రామంలో నేను అప్పటి నుంచి నేటి వరకు తెలుగుదేశం పార్టీలో రేపు జరగబోయే ఎలక్షన్లో పది ఎలక్షన్లో ఎమ్మెల్యే ఎలక్షన్లో స్థానిక ఎలక్షన్ అనేక ఎలక్షన్లో స్థానిక ఎలక్షన్ కూడా చేయడం జరిగింది ఆ రోజున తుని నియోజకవర్గంలో ఐక్య సంఘం అనే సంఘంలో నేను ఒక ప్రధాన సభ్యుడిగా కొనసాగుతూ ఎన్టీ రామారావు గారు ప్రసారానికి వచ్చే ముందు యనమల్ల రామకృష్ణ గారిని కాకినాడలో రాజకీయం లాయర్ చేస్తుంటే తీసుకొచ్చి పోటీ పెట్టించి అప్పటి నుంచి ఇప్పటివరకు ఆయనకి ఆయనకు పార్టీలో మంచి గుర్తింపు రావడం క్యాబినెట్లో ఉండడం ఆయన హైదరాబాద్లో ఉండడం తర్వాత విజయవాడలో ఉండడం ఆయన స్థాయిని నేను ఈ ఈ రోజు వరకు తున్ను నియోజకవర్గంలో ప్రతీ కార్యక్రమం నా చేతుల మీదుగా యనమల రామకృష్ణ ప్రతినిధిగా ఇక్కడ పనిచేయడం అందరికి తెలిసిన విషయమే మరి నిన్న వచ్చినటువంటి వార్త నేను పార్టీ మారుతానని వేరే పార్టీకి వెళ్తానని వచ్చిన వార్తను ఖండిస్తూ ఎందువలంటే ఈ నలభై సంవత్సరాలు అనేక మంది కార్యకర్తలు తయారు చేసినటువంటి నేను వేరే పార్టీ మారుతారని మీ నమ్మకాలద్దని మీ ఛానల్ ద్వారా ఖండం తెలియజేస్తున్నాను ఎందువలంటే పేరుగా రామకృష్ణ గారు పదవులు ఉన్నప్పటికీ ఆయన స్థాయి అన్ని కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీకి మచ్చ రాకుండా రామకృష్ణుడు గారికి మచ్చ రాకుండా ఏదైనా చిన్న చిన్న పొరపాటు ఉంటే నా మీద తీసుకుని ఆయన అన్ని విధాల కంటికి రేపలా కాపాడిన సంగతి మీ అందరూ తెలుసుకున్న విషయా దాన్ని బట్టి అయినా ఆరుసార్లు నెగ్గడం ఒకసారి అవకాశం రాకపోవడం ఆయన అవకాశం లేకపోతే తప్పనిసరి నిలబడమని ఆయన చూసిన మేరకు నేను నిలబడడం అప్పుడున్నటువంటి వ్యతిరేకత వల్ల స్థానికంగా అందుబాటులో ఉండడం వల్ల అసంతృప్తి వల్ల నాకు అవకాశం రాకపోవడం ఈ రోజున వాళ్ళ పాపకి దివికి ఇవ్వడం దివి కూడా యనమల రామకృష్ణ గారికి ఏ విధంగా పనిచేస్తున్నానో అదే శ్వాసంతో పనిచేస్తూ ముందుకెళ్తున్నాం ఎటువంటి ఇటువంటి వార్తలు జయించి వేయొద్దు కార్యకర్తలు ప్రజలు నమ్మొద్దు తప్పనిసరిగా ఇప్పటికే నాకు డెబ్భై సంవత్సరాలు చాలా చిన్న వయసులోనే పదవుల పేర్లు లేనప్పటికీ ఎమ్మెల్యే పేరు లేనప్పటికీ ఆ స్థాయిలో ప్రజలకు సేవ చేసే అదృష్టం ఆ భగవంతుడి కలగ చేయడం కార్యకర్తలు కలగ చేయడం జరిగింది ఎట్టి పరిస్థితిలో కూడా తెలుగుదేశం పార్టీలను కొనసాగుతానని మీ ఛానల్ ద్వారా తెలియజేస్తాం